Hello friends, welcome to YouTube channel. పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులకు మహిళా దినోత్సవ రోజు notification. పారేడ్ మైదానంలో లక్ష మందితో సభ, మంత్రి సీతక్క సమీక్షలో నిర్ణయాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఈ నెల ఎనిమిదిన సికింద్రాబాద్ పారేడ్ మైదానంలో లక్ష మందితో సభ నిర్వహిస్తామని స్త్రీ శిశు సంక్షేమ, పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖల మంత్రి సీతక్క తెలిపారు. పద్నాలుగు వేల అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల నియామక ప్రకటనను అదే రోజు విడుదల చేస్తామని వెల్లడించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ నిర్వహణపై శనివారం ఆమె సచివాలయంలో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ఆ రోజు పారేడ్ మైదానంలో నిర్వహించే కార్యక్రమాల వివరాలను ఈ సందర్భంగా వెల్లడించారు. దేశంలోనే అత్యుత్తమ మహిళా సాధికారత విధానాన్ని రూపొందిస్తామని, పలు రాష్ట్రాలలో చేపట్టిన మహిళా సంక్షేమ కార్యక్రమాలపై అధ్యయనానికి ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేస్తామని మంత్రి చెప్పారు. రాష్ట్ర మహిళా కమిషన్, మహిళా సహకార అభివృద్ధి సంస్థ, తెలంగాణ సాంస్కృతిక సారథి, సంగీత నాటక అకాడమీల చైర్పర్సన్లు శారద, శోభారాణి, వెన్నెల, అలేఖ్య, స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనిత రామచంద్రన్, డైరెక్టర్ కాంతి వెస్లీ, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, సంచాలకురాలు సృజన, షేర్ప్ C E O Divya, special commissioner షఫీయుల్లాలు పాల్గొన్నారు. ఎనిమిదిన నిర్వహించే ఇతర కార్యక్రమాలు: మహిళా సంఘాల ఆధ్వర్యంలో మొదటి విడతలో కొనుగోలు చేసిన యాభై ఆర్టీసీ అద్దె బస్సుల ప్రారంభం, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, ప్రమాద బీమా చెక్కుల పంపిణీ. ముప్పై ఒక్క జిల్లాల్లో మహిళా సంఘాలతో పెట్రోల్ బంకుల ఏర్పాటుకు బీపీసీఎల్, హెచ్పీసీఎల్, ఐఓసీఎల్ కంపెనీలతో ఒప్పందాలు. ముప్పై రెండు జిల్లాలలో అరవై నాలుగు మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్లకు వర్చువల్గా శంకుస్థాపన.
మహిళా ప్రాంగణాలలో డ్రైవింగ్ శిక్షణ పొందిన మహిళలకు సబ్సిడీ ఆటోల పంపిణీ. పేదరిక నిర్మూలన కోసం పురపాలికలు, గ్రామీణ ప్రాంతాలలో వేర్వేరుగా పనిచేస్తున్న మెప్మా, సెర్ప్ల విలీన నిర్ణయ ప్రకటన. మే ఎనిమిది నుంచి సీయూఈటి యూజీ డిగ్రీ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించే ఉమ్మడి విశ్వవిద్యాలయ ప్రవేశ పరీక్షలను సీయూఈటి యూజీ మే ఎనిమిదవ తేదీ నుంచి జూన్ ఒకటి వరకు నిర్వహించనున్నట్లు జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ శనివారం వెల్లడించింది. మార్చి ఒకటిన దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుందని తెలిపింది. మార్చి ఇరవై రెండవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని సూచించింది. పరీక్షా తేదీలు తాత్కాలికమని, పూర్తి వివరాలను త్వరలో వెల్లడిస్తామని ప్రకటించింది. పదమూడు భాషల్లో పరీక్షలు జరుగుతాయని తెలిపింది. ఆంగ్లం, హిందీ, అస్సామీస్, బెంగాలీ, గుజరాతీ, కన్నడ, మలయాళం, మరాఠీ, ఒడియా, పంజాబీ, తమిళం, తెలుగు, ఉర్దూ భాషల్లో పరీక్షలుంటాయని ఎన్టీఏ వివరించింది. సీయూఈటి యూజీని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో ప్రవేశపెట్టింది. ఈ ప్రవేశ పరీక్షల ద్వారా కేంద్ర, రాష్ట్ర, కొన్ని ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తారు. అందరికీ సమాన అవకాశాలు కల్పించాలన్న జాతీయ విద్యా విధానం లక్ష్యం ప్రకారం పరీక్షల్లో విద్యార్థుల భాషల్లో స్పెషలైజేషన్, సబ్జెక్టులలో జనరల్ ఆప్టిట్యూడ్లో నైపుణ్యాన్ని పరీక్షిస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో సీయూఈటి యూజీకి పదమూడు పాయింట్ నలభై ఏడు లక్షల మంది హాజరయ్యారు. పరీక్షలను ఆన్లైన్, ఆఫ్లైన్లో నిర్వహిస్తారు. పోలీస్ స్కూల్ బ్రోచర్ వెబ్సైట్ ఆవిష్కరణ. Young India police school brochure వెబ్సైట్ను సీఎం రేవంత్ రెడ్డి శనివారం సచివాలయంలో ఆవిష్కరించారు. సైనిక్ స్కూల్ తరహాలో పోలీస్ స్కూల్ దేశానికి రోల్ మోడల్గా మారాలని కోరారు. అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లా ఎంపీలు, ఎమ్మెల్యేలు సీఎంను కలిశారు.
వరంగల్ మామునూరు ఎయిర్పోర్టుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో సీఎంకు అభినందనలు తెలిపారు. లా సెట్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం. లా కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే లా సెట్ ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ శనివారం ఆలస్యంగా ప్రారంభమైంది. సాయంత్రం నాలుగు గంటల తర్వాత దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించారు. షెడ్యూల్ ప్రకారం శనివారం నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కావాల్సి ఉండగా ఉదయం నుంచి అభ్యర్థులకు ఎదురుచూపులు తప్పలేదు. ఎట్టకేలకు సాయంత్రం నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించారు. తొలి రోజు కేవలం ముప్పై మంది మాత్రమే దరఖాస్తులు సమర్పించారు. ఏప్రిల్ పదిహేను వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఎప్సెట్లో ఏపీ సెంటర్లు ఔట్. ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం. తొలి రోజు ఐదు వేల పది దరఖాస్తులు. తెలంగాణ ఎప్సెట్కు ఏపీలో ఏర్పాటు చేయాలనుకున్న సెంటర్లను అధికారులు తొలగించారు. ఎప్సెట్లో ఏపీ కోటా సీట్లను నిలిపివేయడంతో సెంటర్ల రద్దు నిర్ణయం తీసుకున్నారు. ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సుల్లో వంద శాతం సీట్లను రాష్ట్ర విద్యార్థులకే రిజర్వు రిజర్వు చేస్తూ జీవో జారీ చేశారు. ఎప్సెట్ ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ శనివారం ఉదయం నుంచి ప్రారంభమైంది. తొలి రోజు మొత్తం ఐదు వేల పది మంది దరఖాస్తులు సమర్పించారు. వీరిలో ఇంజనీరింగ్కు మూడు వేల ఒక వంద పదహారు మంది, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ విభాగానికి పద్దెనిమిది వందల తొంభై ఒక్క మంది, రెండు పరీక్షలకు హాజరయ్యేందుకు ముగ్గురు చొప్పున విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నట్టు EAPCET convener professor Dean Kumar తెలిపారు. ఆలస్య రుసుము లేకుండా ఏప్రిల్ నాలుగు వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందని వెల్లడించారు.